Hello friends, welcome to my channel. Me tailors అందరికీ నేను ఒక స్వీట్ అయితే చేసి చూపిస్తున్నాను, చాలా సింపుల్గా. నాకైతే మిషన్ కుడుతుంటే చాలా బ్యాక్ పెయిన్ వస్తుందండి, అందుకని చెప్పేసి నేనైతే ఈ స్వీట్ తయారు చేశాను. చాలా టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. మన ఆడవాళ్ళ కోసం మనం మనకంటూ మనం ఏదో ఒకటి చేసుకోవాలి కదా, అందుకే ఇదైతే చేశాను. ఏంటనేది మీరు ప్రాసెస్ మొత్తం చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి.
ఫ్రెండ్స్, నేనైతే ముందు వాటర్ పెట్టేశాను. ఒక గ్లాసు వాటర్ పెట్టిన తర్వాత పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పెట్టేసి మరుగుతున్నప్పుడు బెల్లం కూడా వేసేసాను. మనకి స్వీట్ని బట్టి మీరు బెల్లం అనేది వేసుకోండి. బెల్లం వేయడం బట్టి కొంచెం కలర్ అనేది డార్క్ వచ్చిందనమాట. చాలా నడుము నొప్పి వచ్చేస్తుంది. సరే ఇంట్లో ఉంటూ చిన్న చిన్నగా ఇట్లాంటిది కూడా మనమే ట్రై చేయాలి, అస్తమాను టాబ్లెట్లకి ఆధారపడి ఉండకూడదని చెప్పేసి చేస్తున్నాను. మనకి సింపుల్ అయినా సరే లేడీస్కి చేయడం అంటే చాలా, మనం మన కోసం ప్రత్యేకంగా చేయాలంటే చేయడానికి ఇష్టపడం కదా, ఇక తప్పదనిపించింది. సోడిపిండి పిట్టి చేద్దామని చెప్పి రెడీ అవుతున్నాను. ఇదిగోండి, నేనైతే సోడిపిండి తీసుకున్నాను. మనం ఏం లేదండి, స్టార్టింగ్ పొయ్యి అంటించడం, గిన్నె పెట్టేయడం, వాటర్ పోసేసుకోవడం, పక్కనే కొంచెం బెల్లం కొట్టి పక్కన పెట్టుకొని వాటర్ మరుగుతున్నప్పుడు బెల్లం వేసేసుకోవడం. ఇంకా మనం పిండి కలిపేసుకుందాం. ఇలాగా పిండిలో వాటర్ చిక్కగా కలుపుకోవాలి, పలసగా కాదు. పిండి పలంగా వేస్తే ఏమవుతుందంటే ఉండలు ఉండలుగా ఉంటుంది. అందుకని పిండి కొంచెం ఇలా వాటర్లో మనం కలిపేసుకోవాలి. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు నేనైతే 2 యాలక్కాయలు కొట్టేసి పెట్టుకున్నానండి. ఎక్కువ అవసరం లేదు, 2 ఇలాచి చాలు. తర్వాత ఇంకా యాలకులు వేసిన తర్వాత ఇగో పిండి కూడా ఇలా నేను చిక్కగా కలిపి పెట్టేసుకున్నానండి. పలచగా కూడా కలుపుకోవచ్చు, ఒకవేళ మళ్ళీ పలసన అయిపోతుందేమో అని చెప్పి చిక్కగా కలుపుతున్నాను. ఇంకా స్లోగా వేసేసి కలిపేస్తున్నాను మొత్తం. అసలు చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎంతో టైం కూడా పట్టదు. నేను నెయ్యి వేస్తున్నాను కొంచెం, ఇంట్లో లేదని చెప్పేసి చిన్న ప్యాకెట్స్ తెప్పించాను. ఇది ఆవు నెయ్యి అండి, ఆవు నెయ్యి అయితే మంచిదని చెప్పేసి నేను ఇలా కలదిప్పుకోవడమే, సిమ్లో పెట్టేసి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు, గట్టి పడిపోయింది కదా అని చెప్పి ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేయకూడదండి, ఉడకనివ్వాలి. అప్పుడే ఈ సోడిపిండిలో పచ్చివాసన అనేది పోతుంది.
స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి, నడానికి బలం అని చెప్పేసి అంటారు కదా మన పెద్దవాళ్ళు. చిన్నప్పుడు అమ్మ చేసేది, ఈ మధ్య చేయట్లేదు. కాకపోతే ఏంటంటే ఫ్రెండ్స్, బెల్లం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. డైట్ చేసే వాళ్ళకి పెద్దగా పనికిరాదు నాకు తెలిసి. ఇంకా నడుం బలం కోసం అయితే తినడమే మనం. మళ్ళీ కొంచెం నెయ్యేసి మళ్ళీ కలుపుతున్నానండి. చూసారు కదా, చక్కగా తయారైపోయింది సోడిపిట్టు అనేది. మనం ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. నేనైతే కొంచెం గిన్నెకి నెయ్యి రాస్తున్నాను. మనం ఇంకా ఉడికిపోయినట్టేనండి. ఇంకా మనం గిన్నెలోకి వేడి వేడి సోడిపిట్టు అయితే తయారైపోయిందండి. చూసారా, ఇది వండే లోపల నాకు చెమటలు ఎలా పట్టేసినాయో. జస్ట్ ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం, ఉంచాను. టేస్టీ టేస్టీ సోడిపిట్టు సూపర్ అండి. అసలు చాక్లెట్ ఫ్లేవర్లా వచ్చింది. బాగా మనం కలుపుతూ ఉండాం కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. టైలర్స్ ఎవరైనా సరే మీరు కూడా ట్రై చేయండి. బ్యాక్ పెయిన్ కోసం ఖచ్చితంగా ట్రై చేసి తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.